దాదాపుగా అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లకి, లింక్ రోడ్లకి శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపుగా ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల విలువ కలిగిన పనులకి శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. గత వారంలో దాదాపుగా ఐదు కోట్ల పది లక్షలకి శంకుస్థాపనలు చేసాం. వెరసి వారం రోజుల్లో దాదాపుగా పన్నెండు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లకి ఇవాళ శంకుస్థాపనలు చేస్తున్నాం. మరి అభివృద్ధి ఏ దిశగా సాగుతూ ఉందో, ఒక పెదపూడి మండలంలో వారం రోజుల్లో పన్నెండున్నర కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము అంటే ఏ విధంగా అభివృద్ధి నియోజకవర్గంలో కొనసాగుతుంది, రాష్ట్రంలో కొనసాగుతుంది అనేది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ మౌలిక వసతులను కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఆ నేపథ్యంలో ముఖ్యంగా రోడ్ల వ్యవస్థ కానీ, నీటిపారుదల వ్యవస్థ కానీ, ఇతర సౌకర్యాలు కల్పించడం కానీ ఏమీ లేని పరిస్థితుల్లో ప్రజలందరూ తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. అందువల్లనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడితే, డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడితే అభివృద్ధి పరుగులు పెడుతుందని ప్రజలు ఆశించారు. అదే డైరెక్షన్లో ఇవాళ అభివృద్ధిని పరుగులు పెట్టేసడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంక్షేమాన్ని కూడా మరో పక్క సూపర్ సిక్స్ ఏదైతే అమలుకు హామీ ఇచ్చామో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఇవాళ సుపరిపాలన అందించే దిశగా ముందుకు వెళతా ఉన్నామని ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటూ, ఎవరైతే ప్రతిపక్ష నాయకులు అభివృద్ధి పైన విమర్శించలేక లేదా సంక్షేమం పైన విమర్శించలేక దొరికింది తడవుగా ఏదో ఒక విషయాన్ని తీసుకుని సాగదీసుకుని అదే విషయాలు అదే విషయాలు అదే విషయాలు పదే పదే ఒకే విషయాన్ని మాట్లాడడం ద్వారా ప్రజల్లో చులకన కావడం తప్పించి వారి హయాంలో ఏం అభివృద్ధి చేశారనేది వారు స్పష్టంగా చెప్పలేని పరిస్థితి.
Incoming.
స్పష్టంగా కాదు, అసలు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే అభివృద్ధి శూన్యం ఆ ఐదు సంవత్సరాల్లో, సంక్షేమం శూన్యం. ఏదో నవరత్నాలు నవరత్నాలు అన్నారు. ఇవాళ ఒక్క రోజున మా ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా వారం రోజుల్లో ఒక కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ఇచ్చాం. వారి హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూరిందో చెప్పమనండి. ఏ విషయాలు స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఇవాళ కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ఉంటే, సంక్షేమం చేస్తూ ఉంటే వారవలేక నిరాధారోపణలు చేస్తూ ప్రజల్లో చులకనవుతున్నారు. ఆ విషయాన్ని వారు కూడా గ్రహిస్తే మంచిదని సందర్భంగా హితవు పలుకుతా ఉన్నారు.